Telangana Bharatiya Janata party ఎమ్మెల్యేలు తమ పంతం నెరవేర్చుకున్నారు. ఎట్టకేలకు శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. BJP కి చెందిన ఎనిమిది మంది శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. Assembly speaker G Prasad Kumar వారితో ప్రమాణం చేయించారు. ప్రొటెం స్పీకర్గా ఏఐఎంఐఎం శాసనసభ్యుడు Akbaruddin Owaisi ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని వారు బహిష్కరించిన విషయం తెలిసిందే. ప్రమాణ స్వీకారం చేయడానికి నిరాకరించారు. సమావేశాలను బైకాట్ చేశారు. ఎంఐఎం సభ్యుడు స్పీకర్ స్థానంలో ఉండగా తాము ఎట్టి పరిస్థితుల్లోనూ సభలో అడుగుపెట్టబోమంటూ అప్పట్లో ప్రతిజ్ఞ చేసిన విషయం తెలిసిందే. ప్రొటెం స్పీకర్ ఎంపిక రాజ్యాంగబద్ధంగా జరగలేదని BJP ఎమ్మెల్యేల ఆరోపణ. శాసనసభలో అత్యంత సీనియర్ సభ్యుడిని ప్రొటెం స్పీకర్గా ఎన్నిక చేయాల్సి ఉంటుందని, అలా కాకుండా ఏఐఎంఐఎంతో ఉన్న దోస్తి కారణంగానే అక్బరుద్దీన్ను కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసిందని BJP విమర్శిస్తుంది. ముస్లింల సంతుష్టీకరణకు తెరలేపిందని ధ్వజమెత్తింది. Akbaruddin Owaisi వరుసగా ఆరుసార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారిగా ఆయన చంద్రయానగుట్ట నియోజకవర్గం నుంచి ఎంఐఎం అభ్యర్థిగా విజయం సాధించారు. ఇప్పటి వరకు ఆయనకు ఓటమి అనేది ఎదురుకాలేదు. ప్రస్తుత శాసనసభలో సీనియర్ సభ్యుల్లో ఆయన ఒకరు. అక్బరుద్దీన్ కంటే సీనియర్ కాంగ్రెస్కు చెందిన నల్లమాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏడు సార్లు ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టారు. నాలుగు సార్లు హుజూర్ నగర్ నుంచి, మూడు సార్లు కోదాడ నుంచి గెలుపొందారు. సీనియారిటీ ప్రకారం చూసుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయాల్సి ఉంది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందున ఆయన పేరును పరిశీలనలోకి తీసుకోలేదు. అక్బరుద్దీన్ను ప్రొటెం స్పీకర్గా నియమించడాన్ని తప్పుపడుతూ సమావేశాలను బహిష్కరించారు BJP సభ్యులు. ప్రసాద్ కుమార్ స్పీకర్గా బాధ్యతలను స్వీకరించడంతో వారు ప్రమాణ స్వీకారం చేశారు.